సినిమా ఇండస్ట్రీలో ఉన్నటువంటి హీరోలందరి మధ్య ఎంతో మంచి స్నేహబంధం ఉంటుంది. హీరోలందరూ కూడా ఒకరి సినిమాకు మరొకరు సహాయం చేసుకుంటూ ఉంటారు. ఇలా ఇండస్ట్రీలో స్టార్ హీరోలుగా కొనసాగుతూ ఉన్నటువంటి వారిలో నందమూరి నటసింహం Balakrishna, అలాగే యువ సామ్రాట్ అక్కినేని Nagarjuna వంటి హీరోలు కూడా ఇండస్ట్రీలో ఎంతో మంచి గుర్తింపు సంపాదించుకున్నారు. ఇలా వీరిద్దరూ కూడా ఇండస్ట్రీలో స్టార్ హీరోలుగా కొనసాగుతూ ఇప్పటికీ వరుస సినిమాల ద్వారా ప్రేక్షకుల ముందుకు వస్తున్నారు. Nagarjuna, బాలయ్య ఇద్దరు కూడా మంచి స్నేహితులే అయినప్పటికీ వీరిద్దరి మధ్య గత కొంతకాలంగా మాటలు లేవని తెలుస్తుంది. ఈ మధ్య కాలంలో మనం ఎక్కడ చూసినా Nagarjuna, Balakrishna ఒకే చోట కనిపించారు. Nagarjuna కు సంబంధించిన వేడుకలకు Balakrishna దూరంగా ఉంటారు. అలాగే Balakrishna వేడుకలకు Nagarjuna పూర్తిగా దూరంగా ఉంటారు అనే సంగతి మనకు తెలిసిందే. ఈ మధ్య కాలంలో వీరిద్దరూ ఎక్కడా కలిసి కనిపించలేదు. ఇలా Nagarjuna, Balakrishna మధ్య మాటలు లేకపోవడానికి గల కారణం ఏంటి అనే విషయాలపై ఎంతో మంది సందేహాలను వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి తరుణంలోనే సీనియర్ ఎన్టీఆర్ కారణంగానే Balakrishna తో Nagarjuna మాట్లాడడం లేదని, తన తండ్రి కారణంగానే ఈయన Balakrishna ని కూడా దూరం పెట్టారని తెలుస్తుంది. బాలయ్యను దూరం పెట్టే అంత పెద్ద తప్పు ఎన్టీఆర్ ఏం చేశారు అనే విషయానికి వస్తే, ఎన్టీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో Nagarjuna నటించిన ఒక సినిమా ఎంతో అద్భుతమైనటువంటి విజయాన్ని అందుకుందట. ఈ సినిమా మంచి సక్సెస్ కావడంతో ఈ సినిమాని నేషనల్ అవార్డు జ్యూరీకి పంపించాలని ఆ సినిమా చిత్ర బృందం అప్పటి ముఖ్యమంత్రి ఎన్టీఆర్ గారిని కలిసి ఈ విషయాన్ని తెలియజేశారట. కానీ ఉద్దేశపూర్వకంగానే ఎన్టీఆర్ గారు Nagarjuna నటించినటువంటి ఈ సినిమాని జాతీయ అవార్డు జ్యూరీకి పంపించలేదని తెలుస్తుంది. ఇలా పంపించకపోవడంతోనే ఆయన నటించిన ఒక గొప్ప సినిమాకు అవార్డు అందుకోలేకపోయారు. ఈ విధంగా ఎన్టీ రామారావు గారు తన సినిమా విషయంలో వ్యవహరించిన శైలి కారణంగా Nagarjuna కూడా బాలయ్యతో మాట్లాడడానికి ఇష్టపడడం లేదని తెలుస్తుంది. అయితే ఈ సినిమాని ఎన్టీఆర్ జ్యూరీకి పంపించకపోవడానికి కారణం ఎన్టీఆర్ ఏఎన్ఆర్ మధ్య జరిగిన గొడవ కారణమని తెలుస్తుంది. అన్నపూర్ణ స్టూడియోస్ నిర్మాణ సమయంలో వీరిద్దరి మధ్య ఏదో గొడవ జరిగిందని, ఆ గొడవ కారణంగానే ఎన్టీఆర్ Nagarjuna సినిమా విషయంలో కూడా అదే విధంగా ప్రవర్తించారని తెలుస్తుంది. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.